కడప జిల్లా బద్వేలులోని బియ్యం దుకాణంలో చోరీ జరిగింది. మౌలాలి సిద్ధవటం రోడ్డు ఎన్జీఓ కాలనీ ఎదురుగా ఉన్న పీసీఎంబీ బియ్యం షాపులో గుర్తు తెలియని వ్యక్తి షాపులో ఉన్న సీసీ కెమెరాలను పగలగొట్టి షాపులో ఉన్న ఐదు లక్షల యాభై వేల రూపాయలు నగదు చోరీకి గురైందని షాపు యజమాని పఠాన్ మౌలాలి అర్బన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మౌలాలి ఫిర్యాదు మేరకు అర్బన్ సీఐ పోలీస్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలను సేకరించారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు మైనార్టీ నాయకులు మౌలాలికి న్యాయం చేయాలంటూ అధికారులను కోరారు.
మన బియ్యం అంగట్లో పీసీఎంబి రైస్ మర్చెంట్లో దొంగలు పడ్డారు. పటానినము బియ్యం పగలగొట్టకుండా గడి పగలగొట్టిండ్రు. లోపల సీసీ కెమెరా ఉన్నా కూడా డిస్క్ కట్ చేసి ఎత్తుకొని పోయినారు. లోపల గడేసింటే వాకిలి వాకిలికి కూడా పగలగొట్టి లోపల అల్మార వాకిలి పగలగొట్టి ఐదున్నర లక్షలు క్యాష్ ఉంటే ఎత్తుకొని పోయినారు ఈరోజు దొంగలు. మేము ఆ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినాము. పోలీసులు కానిస్టేబుల్ అంతా వచ్చి చూసిపోయినారు. దీనికి మీ పై అధికారులు స్పందించి మాకు తగిన న్యాయం చేస్తారని.
అమౌంట్ కూడా బియ్యం ఉదయం కట్టాలని చెప్పి.
వేరే ఉదయం ఆ డబ్బులు వేరే వాళ్ళు డబ్బు వడ్లకు వడ్లలోకి వస్తానని ఆ డబ్బులు మేము ఇవ్వాలని అన్నీ పెట్టి బీగం వేసుకొని ఇంటికి పోయినాను. అది తెల్లారి మేము నమాజ్ చదువుకొని నేను డైలీ ఓపెన్ చేస్తా. ఓపెన్ చేసే వస్తలకే లేదు, అన్నీ పగలగొట్టేసినారు. ఇది మేము పై అధికారులకు ఫిర్యాదు చేసినాము. వాళ్ళు వచ్చి స్పందించి పోయి చూసుకొని పోయినారు. మీరు పై అధికారులు మాకు స్పందించి మాకు తగిన న్యాయం చేస్తారని మేము మనం కోరుతూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.